ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ పచ్చడి కోసం నేను ఇక్కడ ముదిరిన వంకాయలు, పండిన వంకాయలు తీసుకున్నానండి. అవి ఏంటంటే మనకి మంచి గింజ పట్టు ఉంటాయన్నమాట. నేను ఇంకా దానికి జస్ట్ నూనెతో గ్రీజ్ చేసి స్టవ్ మీద చక్కగా ఈ విధంగా కాల్చుకోవడం జరిగిందండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చిని కూడా ఒక టీ స్పూన్ ఆయిల్లో నేను ఫ్రై చేసేసుకున్నాను. ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి ఆ మాత్రం క్వాంటిటీ ఆఫ్ వంకాయలకి. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకుని కచ్చపచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒక చిన్న ఆనియన్ని చీలికల్లో కట్ చేసుకుని అది కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనకి మెత్తని పేస్ట్ లాగా అవ్వక్కర్లేదండి, కచ్చపచ్చ అయితే చాలా. అందుకే దీంట్లో వేసుకున్నాం మనం. ఇంకా దీన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. దీంట్లోనే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్నాను. మనము ఆల్రెడీ పీల్ తీసుకున్నటువంటి వంకాయలు ఏవైతే ఉన్నాయో కాల్చుకుని పీల్ తీసుకున్నాం కదా, వంకాయలను కూడా వేసేసుకుని కొంచెం మెదుపుకుంటే సరిపోతుంది. ఈజీగా గ్రైండ్ అయిపోతుంది, మెత్తగా ఉంటుంది కదండి. ఇంక ఇది కూడా మనం ఇందాక తీసుకున్న బౌల్లోకి తీసేసుకుంటామండి. తీసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని పైనుంచి పోపు యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఒక టీ స్పూన్ ఆయిల్లో ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఒక రెండు మూడు గింజలు మెంతి గింజలు వేసుకుని అది ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో యాడ్ చేసేసుకున్నాం. ఈ పోపుతో పాటు కొన్ని ఆనియన్ చీలికలు కూడా యాడ్ చేసేసుకుంటామండి. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో.